అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వారు ఈ సంవత్సరం నీట్ రాసినటువంటి విద్యార్థుల యొక్క మెరిట్ జాబితాను ప్రకటించారు. దాని ద్వారా మన రాష్ట్రంలో స్టేట్ ర్యాంక్స్ అనేవి ప్రతి ఒక్క విద్యార్థికి తెలిసింది. స్టేట్లో వాళ్ళ పొజిషన్ ఎట్లా ఉంటుందని తెలిసింది. ఈ ఇది ప్రకటించిన తర్వాత అనేక మంది ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ గురించి ఫోన్లు చేసి అడుగుతున్నారు. అట్లానే అనేక మంది ఈ ఈ సంవత్సరం ఎంబీబీఎస్ కట్ ఆఫ్ ర్యాంక్స్ ఎట్లా ఉంటాయో యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వీడియోలు చేసి ప్రజలకు తెలియజేస్తున్నారు. అయితే నేను చూసినటువంటి చాలా యూట్యూబ్ ఛానల్స్లో ప్రధానంగా కొన్ని ఈ సంవత్సరం ఉన్నటువంటి అంశాలను విస్మరిస్తున్నారు. ఈ సంవత్సరం కట్ ఆఫ్ ర్యాంక్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిని పూర్తిగా విస్మరించి ప్రీవియస్ ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ని ఒక ప్రామాణికంగా తీసుకొని అవే మళ్ళీ చెప్తున్నారు తప్ప ఈ సంవత్సరం ఎటువంటి ప్రభావితం చేసే అంశాలు ఉన్నాయనేది వాళ్ళు పూర్తిగా ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయడం లేదు. దాని గురించి మనం ముందు మాట్లాడుకుందాం. ఈ సంవత్సరం మనకి మొత్తం మీద మన కొత్తగా సీట్లు ఏమీ యాడ్ అవ్వలేదు. ఎంబీబీఎస్ సీట్లు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకేం రాలేదు. అట్లానే కొత్త మెడికల్ కాలేజీలు కూడా ఈ సంవత్సరం ఏం లేవు. అంటే ఉన్న కాలేజీలో సీట్లు పెరగను పెరగలేదు, కొత్తగా మెడికల్ కాలేజీలు కూడా మనకి రాలేదు. యథా పరిస్థితి ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ ఎట్లా ఉన్నాయో సీట్లు ఈ సంవత్సరం కూడా అంతే ఉన్నాయి. ఒక చిన్న మార్పు ఏంటంటే సిద్ధార్థ కాలేజ్ వారికి గతంలో స్టేట్ వైడ్ కాలేజీగా తెలంగాణ వారికి, తర్వాత ఎస్వి యూనివర్సిటీ వారికి కూడా అందులో కొంత వాటా ఉండేది. ఇప్పుడు మాత్రం అది పూర్తిగా ఏయూ రీజియన్ పరిధిలోకి వస్తుంది. ఇది ఇది ఒక మార్పు ఉంది. అయితే ఇంకా ఇతర ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏమంటే ప్రధానంగా రెండు ఉన్నాయి. ఒకటేంటంటే గత సంవత్సరం దాకా ఏపీ తెలంగాణ మధ్యలో ఉన్నటువంటి అన్రిజర్వ్డ్ సీట్స్. అయితే గత సంవత్సరం ఆ అన్రిజర్వ్డ్ సీట్స్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు నూట యాభై మంది పైగా తెలంగాణలో ఎంబీబీఎస్ చేశారు. ఈ సంవత్సరం అవకాశం లేదు కాబట్టి మనం తెలంగాణకి వెళ్ళేటువంటి నూట యాభై మంది విద్యార్థులు వాళ్ళు ఆంధ్రాలోనే ఉండే అవకాశం ఉంది. మరొక అంశం ఏంటంటే ఈ అఖిల భారత స్థాయిలో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల సంఖ్య, మంచి ర్యాంకులు తెచ్చుకొని క్వాలిఫై క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల సంఖ్య ఈ సంవత్సరం బాగా తగ్గిపోయింది గత సంవత్సరంతో పోల్చుకుంటే. అంటే ఇంతకుముందు ఐదు వేల లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు దాదాపు సెంట్రల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, లేకపోతే ఆల్ ఇండియా కోటా ద్వారా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో కానీ చేరేవారు. అయితే ఈ సంవత్సరం ఆ సంఖ్య దాదాపు ఎనభై దాకా తగ్గిపోయింది. అంతేకాకుండా ఓవరాల్గా కూడా మన పాస్ పర్సంటేజీ ఏపీ విద్యార్థులకు పాస్ పర్సంటేజీ తగ్గింది. దానివల్ల ఏంటంటే ఈ సంవత్సరం ఆల్ ఇండియా కోటాలో వచ్చే సీట్లు గణనీయంగా మనకు తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ తగ్గిన ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? చాలామంది ఏమనుకుంటున్నారంటే తగ్గితే అందరికీ నష్టమే, అంటే ఓపెన్ కాంపిటీషన్ కానివ్వండి, రిజర్వేషన్ వర్గాలకి ఈ అందరికీ ఒకే విధమైన నష్టం ఉంటుంది అనేది భావిస్తున్నారు. అయితే అది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే అఖిల భారత స్థాయిలో ఓపెన్ కాంపిటీషన్కి ఓబీసీలకి పెద్ద తేడా ఏమీ లేదు అక్కడ. దా ఇంకోటి ఏంటంటే గత సంవత్సరం తీసుకుంటే ఇరవై వేలు ర్యాంక్ వరకు దాదాపు ఓబీసీ కానివ్వండి ఓపెన్ కాంపిటీషన్ సీట్లు పూర్తి అయిపోయినాయి. ఈ సంవత్సరం ఎవరైతే అక్కడ సీట్లు రావట్లేదో వాళ్ళు ఇక్కడే జాయిన్ అవుతారు. ఈ ఇరవై వేల లోపు ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా కూడా ఈ ఓపెన్ కాంపిటీషన్లోకి వస్తారు. ఈవెన్ ఓబీసీ స్టూడెంట్స్ కూడా ఓపెన్ కాంపిటీషన్లోకి వస్తారు. కాబట్టి ఆ యొక్క ప్రభావం సెంట్రల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కానివ్వండి, తర్వాత ఏఐక్యూలో ఆల్ ఇండియా కోటాలో ఏవైతే మనకు సీట్లు తగ్గుతున్నాయో ఆ ప్రభావం మొత్తం కూడా దాదాపు seventy percent seventy to eighty percent ప్రభావం కేవలం ఓపెన్ కాంపిటీషన్ మీదనే పడబోతుంది. తెలంగాణలో అన్రిజర్వ్డ్ సీట్లో జాయిన్ అయ్యే విద్యార్థులు కూడా ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో నుంచి యాభై వేలు లోపు ఉన్నటువంటి ర్యాంక్స్ ఉన్నటువంటి విద్యార్థులు అక్కడ ఎక్కువ మంది జాయిన్ అవుతుంటారు. కాబట్టి ఆ ప్రభావం కూడా ఓపెన్ కాంపిటీషన్ మీద ఎక్కువ పడేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఓపెన్ కాంపిటీషన్ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ మనం ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ఉండబోతున్నాయని అనిపిస్తుంది. దాదాపు ఏంటంటే ఆ ఓపెన్ కాంపిటీషన్ వారు దాదాపు వంద సీట్లు కనీసం నష్టపోయే అవకాశం ఉంది. కనుక లాస్ట్ ఇయర్ సెకండ్ రౌండ్లో కట్ ఆఫ్ ర్యాంక్ కనుక తీసుకుంటే ఏయూ రీజన్లో ఆరు వందల నాలుగు మార్కులు వస్తాయన్నమాట ఈ సంవత్సరాన్ని పోల్చుకుంటే కరెక్ట్గా. అయితే ఈ సంవత్సరం ఫస్ట్ రౌండ్లో కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు వందల పైనే ఆరు వందల పది మార్కులు పైనే ఉండబోతుంది. అట్లానే సెకండ్ రౌండ్కి వెళ్ళేసరికి దానికి ఒక నాలుగైదు మార్కులు తగ్గేదానికి అవకాశం ఉంది మహా అయితే. అందుకని ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం సెకండ్ రౌండ్లో ఎక్కువగా సీట్లు ఖాళీ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే అది గత సంవత్సరం అటు తెలంగాణ వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ సీట్లు ఖాళీ అవుతుండేవి. కాబట్టి ఈ సంవత్సరం సెకండ్ రౌండ్కి ఖాళీ అయ్యే సీట్లు చాలా తక్కువ ఉంటాయి. ఈ సంవత్సరం సెకండ్ రౌండ్లో ఎక్కువ ఖాళీలు ఏర్పడే అవకాశం లేదు. గత సంవత్సరం సెకండ్ రౌండ్లో తెలంగాణ విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళు అటు వెళ్ళిపోవటం, అట్లానే ఇక్కడ కొంతమంది విద్యార్థులు మళ్ళీ తెలంగాణలో జాయిన్ అవటం వల్ల సెకండ్ రౌండ్లో ఎక్కువ ఖాళీలు ఏర్పడాయి. ఈ సంవత్సరం సెకండ్ రౌండ్లో అంత ఎక్కువ ఖాళీలు ఏర్పడే అవకాశం లేదు. కాబట్టి దీని మొత్తం ప్రభావం ఏంటంటే ఎక్కువగా ఓపెన్ కాంపిటీషన్లో కట్ ఆఫ్ మార్కుపై ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ విధంగా చూస్తే నేను అనుకోవటం మొదటి రౌండ్లో ఆరు వందల పది, సెకండ్ రౌండ్కి వచ్చేసరికి ఆరు వందల నాలుగు నుంచి ఆరు వందల ఆరు వరకు ఏయూ రీజన్లో ఉండబోతుంది. అట్లానే రాయలసీమ విద్యార్థులకి ఇక్కడ మనకి సిద్ధార్థ సీట్లు తగ్గిపోవటం ఒకటి, ఆ తర్వాత నాన్ లోక్ అన్రిజర్వ్డ్ సీట్లు కోల్పోవటం ఒకటి, ఆల్ ఇండియా కోటాలో తక్కువ మార్కులు రావటం ఒకటి, వీటన్నిటిని ప్రభావం తీసుకున్నట్లయితే అక్కడ కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం కట్ ఆఫ్ మార్కులు కానీ ర్యాంక్ కానీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఒక ఎస్టిమేషన్ అనేది తయారు చేయడం జరిగింది. ఇది ఏ ఏ ప్రాంతంలో ఎంత ఉందో మీ అందరికీ వివరిస్తాను. ఏయూ రీజియన్లో O C cut off rank second round తర్వాత ఆరు వందల నాలుగు పైనే ఉండబోతుంది. అట్లానే బీసీఏకి ఐదు వందల యాభై ఏడు, బీసీబీ ఐదు వందల యాభై ఆరు, బీసీసీ ఐదు వందల అరవై, బీసీడి ఐదు వందల ఎనభై ఎనిమిది, బీసీఈ ఐదు వందల పదిహేను, ఎస్సీ ఐదు వందల పద్నాలుగు, ఎస్టీ నాలుగు వందల డెబ్భై ఏడు. ఇది ఏయూ రీజన్లో ఉండేటువంటి cut off ranks. Most probably దీనికన్నా ఎక్కువే కానీ తక్కువ ఉండేదానికి అవకాశం లేదు. అట్లానే ఎస్వియు రీజన్ తీసుకుంటే ఓపెన్ కాంపిటీషన్కి వచ్చేసరికి సెకండ్ రౌండ్ అయ్యే అయ్యేసరికి ఐదు వందల తొంభై రెండు ఉండబోతుంది. అట్లానే బీసీఏకి వచ్చేసి ఐదు వందల నలభై ఆరు, బీసీబీ ఐదు వందల యాభై మూడు, బీసీసీ ఐదు వందల పది, బీసీడి ఐదు వందల యాభై మూడు, బీసీఈ ఐదు వందల యాభై రెండు, ఎస్సీ ఐదు వందల ఏడు, ఎస్టీ నాలుగు వందల డెబ్భై. ఇంకోటి ఏంటంటే ఈ రిజర్వేషన్లో చెప్పేటువంటి కట్ ఆఫ్ మార్క్స్లో కొంత వేరియేషన్ ఉండేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా బీసీలో ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ వేరియేషన్ ఎక్కువ ఉండేదానికి అవకాశం ఉంది. బీసీలు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రెండు శాతం అధికంగా పాస్ అయ్యారు, ఆ ప్రభావం ఉంటుంది. మరొకటి ఏంటంటే ఇక్కడ ఆల్ ఇండియా కోటాలో కేవలం ఓబీసీ అనే మెన్షన్ చేస్తారు కానీ బీసీ గ్రూపులు ఎక్కడ ఉండవు, ఏబీసీడీలు ఏఈ అనేది లేవు. కాబట్టి మళ్ళీ మన స్టూడెంట్స్ అప్లై చేసుకొని యూనివర్సిటీ వాళ్ళు ఫైనల్ లిస్ట్ పెడితేనే ఏ గ్రూప్ వారు ఎంత ఉంది, అప్పుడు ఈ గ్రూప్ వైజ్గా కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉండబోతుందని చెప్పేసి దానికి చాలా దగ్గరగా మనం చెప్పవచ్చు. అయితే ప్రధానంగా అయితే ఓపెన్ కాంపిటీషన్ మాత్రం గతంతో పోల్చుకుంటే చాలా ఎక్కువగా కట్ ఆఫ్ ర్యాంక్ ఉండబోతుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.